హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా కరాచీ హల్వా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. చూసారా, చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోనికి ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ని ఈ బౌల్లోనికి వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని ఈ కార్న్ఫ్లోర్ పొడిలోనికి వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో కానీ విస్కర్తో కానీ నీట్గా వాటర్లో అంతా కరిగిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఈ విధంగా కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అంతటిని ఉండలు లేకుండా ఇలా స్పూన్తో నీట్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోనికి ఏ కప్పుతో అయితే మనం కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ని తీసుకుంటున్నాను. షుగర్ కాస్త ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు వరకు వేసుకోవచ్చు. తర్వాత తర్వాత అరకప్పు వరకు వాటర్ని వేసుకొని ఈ చక్కెరను అంతటిని బాగా కరిగించుకోవాలి. ఎక్కడ చక్కెర పలుకులు అనేటివి లేకుండా బాగా కరిగించుకోవాలి. పాకం ఏం పట్టనవసరం లేదు, చక్కెర కరిగితే చాలు. చక్కెర అంతా కరిగే లోపుగా ఇందులో నేను ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడడం లేదు. కలర్ కోసం ఇలా క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని మిక్సీ జార్లోనికి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆర్టిఫిషియల్ కలర్స్ ఏమీ వాడకుండా ఈ క్యారెట్ జ్యూస్ని కలర్గా వాడుకుంటున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఒక బౌల్లోనికి ఫిల్టర్ చేసుకోవాలి. సింథటిక్ కలర్స్ వాడడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి అందుకోసమని ఇలా ఏదైనా కలర్స్ యాడ్ చేయాలనుకున్నప్పుడు క్యారెట్, బీట్రూటు ఇలా వెజిటేబుల్స్ ఏదైనా యూస్ చేసుకొని ఫుడ్ కలర్స్ బదులు ఇది వాడుకుంటే బాగుంటుంది. ఈ లోపుగా చక్కెర అంతా బాగా కరిగిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చక్కెరనంతటిని కరిగించుకోవాలి. చక్కెర అంతా బాగా కరిగిపోయిన తర్వాత మనం బౌల్లో కలిపి పెట్టుకున్న ఈ కార్న్ ఫ్లోర్ మిశ్రమాన్ని అంతటిని మళ్ళీ ఒకసారి స్పూన్తో అంతా మిక్స్ చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా ఈ షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. దీన్ని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇలా తిక్కుగా రావడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు. దీన్ని కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా తిక్కుగా అయిన తర్వాత ఇందులో మధ్య మధ్యలో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ దీన్ని మళ్ళీ బాగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈలోపుగా ఇందులోనికి నేను నెయ్యిలో జీడిపప్పు, బాదంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నెయ్యిలో వేసి వేయించుకున్నాను. ఈ విధంగా రెండు మూడు స్పూన్ల నెయ్యి వరకు యాడ్ చేసుకొని ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోనికి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ జ్యూస్ని వేసుకోవాలి. ఇది కేవలం నేను కలర్ కోసం వేసుకుంటున్నాను.
ఆర్టిఫిషియల్ కలర్స్ వేయకూడదని ఇలా న్యాచురల్గా క్యారెట్తో తయారు చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం కూడా హల్వా చాలా బాగా రుచిగా ఉంటుంది. తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోనికి వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా కరాచీ హల్వా ఇంట్లోనే చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. అలాగే మనం షాప్లో కొంటే ఎంత టేస్ట్గా ఉంటుందో అంత రుచిగా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హల్వాలో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక గాజు బాక్స్ కానీ ప్లాస్టిక్ బాక్స్ కానీ తీసుకొని అందులోకి నెయ్యి వేసి గ్రీస్ చేసుకొని పెట్టుకోవాలి. అందులోనికి మనం రెడీ చేసుకున్న హల్వా అంతటిని ఈ బాక్స్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఏదైనా స్పాచులాతో కానీ స్పూన్తో కానీ పలుచగా వచ్చేటట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాక్స్ అంతటికి ఈవెన్గా వచ్చేటట్లుగా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. లేదా నెయ్యి పూసుకున్న స్పూన్తో స్ప్రెడ్ ప్రెస్ చేసుకుంటే కూడా నీట్గా వస్తుంది. ఈ విధంగా నెయ్యి స్పూన్కి నెయ్యి అంటించుకొని దాన్ని ఇలా ప్రెస్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీనిపైనుంచి సన్నగా తరుక్కున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. ఇది మన ఇష్టము, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేదా పంప్కిన్ సీడ్స్ కానీ సన్ఫ్లవర్ సీడ్స్ కానీ కూడా వేసుకుంటే బాగుంటాయి. మనకు నచ్చినవి వేసుకోవచ్చు. తర్వాత వీటిని అన్నింటినీ ఈ హల్వా పైన వేసుకున్న తర్వాత స్పూన్తో మరొకసారి ఇలా ప్రెస్ చేసుకుంటే హల్వాకి బాగా అంటుకుంటాయి. తర్వాత దీన్ని వన్ అవర్ పాటు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇలా వన్ అవర్ పాటు చల్లారి పెట్టుకున్న తర్వాత దీన్ని ఏదైనా ఒక ప్లేట్ మీదకి డిమోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్లోనికి రివర్స్ చేసుకొని ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ఈ విధంగా. తర్వాత దీన్ని రివర్స్ చేసుకోవాలి. తర్వాత ఈ హల్వాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న హల్వా చాలా సాఫ్ట్గా జెల్లీలాగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారుగా, ఎటువంటి ఆర్టిఫిషియల్ ఫుడ్ కలర్స్ వాడకుండా హెల్తీగా ఇంట్లోనే కరాచీ హల్వా ఎలా తయారు చేసుకోవచ్చో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Please support my channel. Thank you.